ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ఇప్పటివరకు ఎలాంటి అనుభవం లేదు అసలు. మీకు గెలుస్తానని కాన్ఫిడెన్స్, మీరు ప్రచారంలో కూడా చాలాసార్లు చెప్పారు, నేనే ఎమ్మెల్యే, నేనే ఎమ్మెల్యే, నేనే ఎమ్మెల్యే, నా వెనకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇదే చెప్పారు ప్రచారంలో. సో అనుకున్నట్టుగా అదే జరిగింది. అంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది గెలవకుండానే? అది అది ఫస్ట్ టైం కంటెస్టెడ్ ఎమ్మెల్యే.
అంటే అండి, మేము ముందు నుంచి కూడా చూస్తూ వచ్చాం, కష్టపడుకుంటూ వచ్చాం, జనాలు చూస్తూ వచ్చారు, జనాల ప్రేమ ఎప్పుడు కూడా ఉండింది మాతో. రెండు సార్లు కూడా మేనమామ కుంభం శివకుమార్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది.
అవును.
సో ఫస్ట్ టైం ఆయన రెండు వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఆయన సెవెన్ ఎయిట్ థౌజండ్ ఓట్స్తో ఓడిపోవడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఓడిపోయినప్పుడు మీరు యాక్టివ్గా ఉన్నారండి?
లాస్ట్ అప్పుడు ఇంకా చదువుకునేటోళ్ళం అండి, పిల్లలం మేము.
Two thousand eighteen two thousand fourteen
so two thousand ఎయిటీన్లో వెళ్ళానండి, ప్రచారానికి వెళ్ళాను, స్టార్ట్ చేశాను. అప్పుడు congress party నుంచి టికెట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ congress party తరపున ప్రచారానికి ఒక వన్ వీక్ వెళ్ళానండి. తర్వాత హెల్త్ గ్రౌండ్స్లో నాకు ప్రెగ్నెన్సీ అదాని దాంతో I step back అండి. తమ్ముడు కంటిన్యూస్గా ఉండేను. తర్వాత ఆయన ఇండిపెండెంట్గా నించున్నారు. congress party నుంచి టికెట్ రాకపోవడం కొన్ని కారణాల వల్ల రాకపోయినా ఇండిపెండెంట్గా నించొని కూడా ఆ టీఆర్ఎస్ వేవ్లో ఆయన సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఓట్స్తోనే ఓడిపోవడం జరిగింది. సో అది చాలా తక్కువ మెజారిటీ ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి.
అవును.
సో మీరు అట్లా చూ చూస్తే కూడా ఏదైతే మన రెండు సార్లు కూడా జనాలు ప్రేమ ఇచ్చారండి, ఎక్కడ కూడా ప్రేమ తగ్గలేదు. ఈసారి మాకు ఎలా ఉండే అంటే అండి, congress అండ ఉండే, మాకు టికెట్ వచ్చింది, జనాల ప్రేమ ఉంది. దాంతోపాటు జనాలు ఎట్లా అంటే విపరీతంగా నిరాశగా ఉన్నారు.
That too Parnika Reddy young blood,
Young blood, freshness వస్తుంది, అమ్మాయి చూస్తే బాగుంది, పని చేస్తుంది అనిపిస్తుంది, శివకుమార్ రెడ్డి గారు అండ ఉంది. ఇప్పుడు మాకు పని చేయడానికి ఒక్కరు కాదు ఇంతమంది ఉన్నారు. నేను కానివ్వండి, మా మామగారు కానివ్వండి, మా తమ్ముడు కానివ్వండి, ఏదైతే వైద్య పరంగా మా హస్బెండ్ కూడా ఉన్నారు హెల్ప్ చేయడానికి. సో మేము ఎప్పుడు కూడా అదే తీసుకొని వెళ్ళాం జనాల మధ్యలో. మేము పని చేయడానికి నలుగురం ఉన్నాము, సో తప్పకుండా పని చేస్తామనేది చెప్పాము.
అంటే నారాయణపేటకి నలుగురు ఎమ్మెల్యేలా?
నలుగురు ఎమ్మెల్యేల మనండి, మేము ఎప్పుడు కూడా సేవకుల్లాగానే పనిచేస్తామని ఫస్ట్ డే ప్రచారం అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ సేవా భావంతోనే ముందుకెళ్తాము, సేవకుల్లాగా ఉంటాం అనేది. తర్వాత congress party అనేది మేము అందరం సేవకులు అనేది ముందుకు వచ్చిందండి. సో అలా మేము స్టార్ట్ చేసింది, మేము సేవకులం, మేము నలుగురం ఎమ్మెల్యేలు కాదు, జనాలందరూ ఎమ్మెల్యేలు, మీకు పనిచేయడానికి మేము ఉన్నామని చెప్పాం ఎప్పుడైనా. ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు జనాలు ఎన్నుకున్నప్పుడు మనకు అధికారం వచ్చిందని అహంకారంతో ఉండడం కాదండి. వాళ్ళు ఎన్నుకున్నారంటే వాళ్ళు మన మీద చూపించిన నమ్మకం, ఆ నమ్మకము నెరవేర్చాలి కాబట్టి వాళ్ళ సేవకుల్లాగానే పనిచేస్తామండి.
నలుగురం ఉంటాం, నలుగురం కూడా సేవకుల్లాగానే పనిచేస్తాం.
నారాయణపేట సపరేట్ డిస్టిక్ అయింది.
అవునండి,
సో డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయినా ఏరియా హాస్పిటల్ మరీ అధ్వానంగా ఉంటుంది.
అవునండి,
ఏ చిన్న ఇష్యూ వచ్చినా హెల్త్ ఇష్యూ మహబూబ్ నగర్ వెళ్ళాల్సిందే.
అవును, అవును.
సో ఒక యాజ్ ఎ డాక్టర్గా మీరు అక్కడ ఉన్న ప్రజలకి మీరు వచ్చారు కాబట్టి మీరు ఇచ్చే హామీ ఏంటి?
హామీ అండి ముందు నుంచి కూడా చెప్పాను. ఇప్పుడు నేను వైద్యురాలుగా ముందుకు వచ్చాను కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అనేటివి చాలా ఎక్కువ ఉంటాయి. వైద్య పరంగా చూస్తే నారాయణపేట చాలా చాలా దారుణ పరిస్థితిలో ఉంది ఇప్పటికైతే. ఎందుకంటే అది ఓపెన్ ఫ్యాక్ట్ అండి. జిల్లా అయినా కూడా అక్కడ జరిగిన అభివృద్ధి అంత లేదండి. నా మాట ఏమైనా అంటే మా అంటే మేము ఇవి వేసినాం అవి వేసినాం చిన్న చిన్నవి చూపిస్తారు. ప్రజల కోసం చేస్తే అభివృద్ధి అవుతుందండి ఏదైనా కూడా. సో ఆ ప్రజలే సంతోషం లేనప్పుడు అభివృద్ధి ఏడైందని చూపించుకుంటారు? చూపించుకోలేరు. ఇప్పుడు అదే ధోరణిలో మేము ముందుకెళ్తున్నామండి. వైద్య పరంగా కూడా హెల్త్ సెక్టర్ని డెవలప్ చేసుకునే.
ఎందుకంటే మీరు డాక్టర్గా మీకు చా- మీకు చాలా తెలుసు.
నేను డాక్టర్గా అవును తెలుసండి. నేను పోంగని కూడా ఫస్ట్ పడ్డది హెల్త్ మీదనే.
అవును,
ఎందుకంటే మేము నేను గెలిచిన తర్వాత అండి అట్లీస్ట్ చూసుకుంటే ఒక three four accidents, major accidents మా వాళ్ళకే అయినాయండి. ఆ యాక్సిడెంట్స్లో అందరినీ కూడా మేము రెఫర్ చేయాల్సి వచ్చింది వేరే హాస్పిటల్, మహబూబ్ నగర్ అంటారు, మహబూబ్ నగర్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి.
వేరే హాస్పిటల్కి.
సో అలా రెఫర్ చేసుకుంటేనే వచ్చాం ప్రతి దగ్గర కూడా. వాళ్ళు సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితి నారాయణపేటలో. నారాయణపేట జిల్లా అంటాం మనం, ఆ పరిస్థితిలో ఉందండి నారాయణపేట జిల్లా ఇప్పుడు. హెల్త్ అనేది తప్పకుండా ఏదైతే అవసరమో అవన్నీ చేసుకుంటూ health development, health sector development అనే దాని మీద కూడా దృష్టి చాలా ఎక్కువ ఉంటుందండి ఇప్పటి నుంచి.
క్యాబినెట్లో కొంతమంది మంత్రులు తీసుకున్నారు.
అవునండి.
సో ఇంకొంతమంది తీసుకునే యోచనలో ఉంది, వాళ్ళల్లో మీ పేరు కూడా ఉంది. దానిపై మీ రియాక్షన్ ఏంటి?
ఒకటే అండి, అధిష్టానం ఏ నిర్ణయం నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామండి.
ఎందుకంటే ఆ రోజు ఆ రోజు టికెట్ వచ్చినప్పుడు అసలు మీకు మీకు అసలు మీరు నెవర్ ఎక్స్పెక్టెడ్, ఇప్పుడు కూడా నెవర్ ఎక్స్పెక్టెడ్ అనుకుంటున్నారా?
అవునండి. నేను ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయనండి. ఇప్పుడు అది if it is coming I will take it, why won't I take it? If it is for the good of the people I will surely take it.
ఎందుకంటే ఇప్పుడు యూత్ యూత్ లీడర్స్లో మైనంపల్లి రోహిత్, ఇంకా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారు, ఇంకా నారాయణపేట నుంచి మీరు.
అవునండి, అవునండి, అవునండి,
సో ఈ ముగ్గురులో ప్రధానంగా మీ పేరు వినపడుతుంది.
అవునండి.
అంటే వాళ్ళు తీసుకునే హైకమాండ్ తీసుకునే యాంగిల్స్లో మీ పేరు ఎక్కువ వినిపిస్తుంది. అంటే ఒకవేళ వస్తే రెడీ టు యాక్సెప్టా?
రెడీ టు యాక్సెప్ట్ అండి. I will never go back.
ఎందుకంటే ఇప్పుడు దాకా
అధిష్టానం, నేను ఒకటే చెప్తానండి, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా తప్పకుండా కరెక్ట్ తీసుకుంటుంది అనేదే నమ్ముతాను నేను ఇప్పటి వరకు కూడా. సో తప్పకుండా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా ఒకవేళ దాంట్లో నా పేరున్నా కూడా నేను తప్పకుండా పనిచేయడానికి రెడీగా ఉంటానండి.
మేడం congress లో ఎమ్మెల్యే అయ్యాక మీకు అంటే congress లో ఎక్కువ ఆధిపత్య పోరు ఉంటుంది. అంటే అటు ఓన్లీ రెడ్డిస్ కానీ కొంతమంది సరే అన్ని పార్టీలో ఉన్నా కానీ ఇప్పుడు బ్యాలెన్స్ చేశారు. బట్టికి డిప్యూటీ సీఎంగా ఇచ్చి రేవంత్ రెడ్డిని సీఎం చేసి, సో కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, హైకమాండ్ చెప్పినట్టే మీరు నడుచుకుంటారు, వాళ్ళ మాట మీరు కాదంటారు.
అవునండి.
కానీ ఇన్ని గొడవల్లో ఎలా ఉంటుంది అనే ఒక ఆస్పెక్ట్ ఏమన్నా మీలో ఉంటుందా?
లేదండి, గొడవ
నాకేమన్నా ఇబ్బంది అవుతుందా ఈ గొడవల్లో, నేను ఏదన్నా మాట మాట్లాడానంటే?
లేదండి, లేదు మేము లేదండి. ఎందుకంటే మేము ఫ్రెషర్స్ అండి. ఇప్పుడు మేము మీరు అన్నట్టు మేము యువ నాయకులు ఫ్రెషర్స్గా వెళ్ళాం. ఫస్ట్ టైం అసెంబ్లీ ఎంటర్ అయినప్పుడు కూడా సీనియర్స్ అందరు కూడా చాలా సపోర్ట్ చేశారండి. మమ్మల్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేశారు ప్రతి ఒక్కరు. భట్టి గారు కానివ్వండి, రేవంత్ అన్న గారు కానివ్వండి, ఎవరైనా అలా చూసుకుంటే ప్రతి మంత్రి గారు కానివ్వండి, ప్రతి ఎమ్మెల్యే కూడా, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అందరు కూడా అందరు కూడా సీనియర్స్ అండి. దాంట్లో అందరు కూడా చాలా ప్రేమతోని రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని.
ఓకే,
చాలా ప్రేమతోని ఉంటారండి మాతోని. ప్రతిసారి మాట్లాడినప్పుడు ఎలా ఉందమ్మా, ఏం జరుగుతుంది అని అడుగుతారు కూడా. సో చాలా ప్రేమగా చూసుకున్నారు. అదే ప్రేమ కంటిన్యూ కూడా అవుతుందండి.
ఎమ్మెల్యే అయ్యాక రేవంత్ రెడ్డిని కలిసారా?
కలిసానండి కలిసానండి.
ఏమన్నారు?
ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా వెళ్ళి బుకే ఇస్తాం అని అనుకుంటాం కానివ్వండి, నేను ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి వినతి పత్రం ఇచ్చొచ్చానండి. ఎందుకంటే మాకు నారాయణపేట్ దీంట్లో మెయిన్గా టూ ఇష్యూస్ అండి.
ఆన్ డ్యూటీలో వెళ్ళారు ఫస్ట్,
మెయిన్గా టూ ఇష్యూస్. ఒకటేమో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకాలు, అది జియో సిక్స్టీ నైన్ ఏదైతే ఉందో దాని గురించి రేవంత్ గారు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి. దానికి కృతజ్ఞత చెప్తూ మాకు ఇంకో ఇష్యూ ఏదైతే మేజర్ ఇష్యూలో వన్ ఇష్యూ ఆయన ఆల్రెడీ అడ్రస్ చేశారు. ఇంకో ఇష్యూ ఏదైతే మాకు మూడు మండలాలు కొత్త మండలాలు కావాలని చెప్పి, ఏదైతే గార్లపాడ్, కానుకుర్తి, కోటకొండ ఆ మూడు మండలాలు కావాలి మాకు అని చెప్పి ముందుకెళ్ళాను. ఆ వినతి పత్రం ఇచ్చి వచ్చానండి. ఆయన ఇలా చూసి తప్పకుండా చేసుకుందామమ్మా అని సానుకూలంగా స్పందించారండి. దానికి కూడా ఆల్రెడీ పని స్టార్ట్ అయిందా అన్నట్టు ఒక లుక్ కూడా ఇచ్చారు నాకు. అంటే ఎవరైనా బుకే తీసుకెళ్ళి ఫస్ట్ ఉట్టి బుకే తీసి కలిసేసి వస్తారు, నేను డైరెక్ట్ వెళ్ళి ఆయనకి వినతి పత్రం
ఫార్మాలిటీగా కలిసి వస్తారు, కానీ మీరు ఆన్ డ్యూటీలో వెళ్ళారు.
ఆన్ డ్యూటీ. ఇంకా నేను అక్కడ అంటే మీరు ఇంకా ఇంతకు ముందు అన్నారు రిలాక్స్ అయినా, అక్కడ నుంచి ఫస్ట్ డే నుంచి కూడా రిలాక్స్ కాలేదండి.